నా సోదరుడికి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఎన్నికల్లో మీరు ఓటు వేయొద్దు అనే దానికంటే ఇంకేమన్నా బ్లాస్టింగ్ న్యూస్ ఉంటుందండి? ఆయన చెల్లెలే ఆ మాట చెప్పడం, బహిరంగంగా చెప్పడం, ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం, అది ఒక హత్య కేసుకి సంబంధించి చెప్పడం, ఇంతకంటే బ్లాస్టింగ్ న్యూస్ ఉండదు.
Please do not vote and bring my brother's party back into power.
కానీ టీవీ నైన్ వారి ప్రకారం బ్లాస్టింగ్ న్యూస్ ఏంటి నిన్న చూడండి. టీడీపీ జనసేనకి మరి బీజేపీ వారు ఇచ్చిన షాక్ అట ఇది. అదేమిటంటే పొత్తు పెట్టుకోరట. అది ఎట్లా బ్లాస్టింగ్ న్యూస్ అవుతుంది? అయినా అసలు అది న్యూస్ కాదు కదా, అది ఓన్లీ స్పెక్యులేషను, అది న్యూస్ కాదు. వేరాజ్ డాక్టర్ సునీతారెడ్డి గారు నిన్న ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది న్యూస్. అది సునీతారెడ్డి గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ వల్ల జరిగినటువంటి నష్టాన్ని, క్రియేట్ అయినటువంటి ఇంపాక్ట్ని డైల్యూట్ చేయడానికి, డిస్ట్రాక్ట్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి పన్నిన పన్నాగం అండి ఇది. ఈ బ్లాస్టింగ్ న్యూస్ పేరుతోటి మరి తమకు అనుకూలమైన ఛానల్స్లో ఈ వార్తా కథనాలు వండి వార్చటం. దీనికి సంబంధించి సునీ సునీత గారు ఏం మాట్లాడారు ఏమిటి అనేది నేను వేరే వీడియోలో కూడా చేశాను, చూడొచ్చు మీరు, ఈ పాటికి అందరికీ తెలుసు కూడా. అందులో ప్రధానమైన విషయాలు మూడు నాలుగు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే ఆవిడ ఇంతవరకు బయటకు వచ్చి మరి వైసీపీ ప్రభుత్వాన్ని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, మరి ఎవరిని కానీ తప్పుపడుతూ మాట్లాడలేదండి బహిరంగంగా, ఓపెన్గా. ఐదేళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా ఆవిడ బయటకు వచ్చి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కావాలని అడ్డంకులు క్రియేట్ చేస్తోంది, వాళ్ళు న్యాయం చేయడం లేదు ఈ కేసులో, వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి వివేకానంద రెడ్డి గారి హత్య కేసుతో సంబంధాలు ఉన్నాయి, వారే బాధ్యులు అని స్పష్టంగా చెప్పింది. ఫస్ట్ పాయింట్. ఇప్పటి వరకు కూడానండి ఆవిడ కోర్టుల్లో వాదించింది, లేకపోతే సిబిఐకి చెప్పింది, కానీ బయటకు వచ్చి ఒక మాట కూడా మాట్లాడాల ఐదేళ్ల నుంచి. ఇది గమనించాల్సిన విషయం. ఐదేళ్ల తర్వాత విసిగిపోయి వేసారి ఇప్పుడు బయటకు వచ్చి చెప్పింది. అది కూడా ఇప్పుడు ఎందుకు చెప్పిందంటే రెండు కారణాలు. ఒకటి, ఇప్పుడు ఆల్రెడీ ఆ కేసు స్టాండ్ స్టిల్లో ఉన్నది అని చెప్పిందండి ఆవిడ. ఆగిపోయింది, ఇప్పుడు కూడా ముందుకెళ్తల్లా. అందులో జరగాల్సినటువంటి చివరి దశ ఇన్వెస్టిగేషన్ జరగడం లేదు. అదేమిటంటే అవినాష్ రెడ్డి పాత్ర, అవినాష్ రెడ్డి వెనక ఎవరున్నారు అనే దాని గురించి మేము ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి సిబిఐ వారే స్వయంగా సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి ఎఫిడవిట్లో చాలాసార్లు రాశారు గతంలో. అటువంటి వ్యక్తులు లాస్ట్ ఇయర్ జూలై కల్లా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఆ తర్వాత జరగాల్సిన ఇన్వెస్టిగేషన్ని చేయలేదు, ఆపేశారు. ఎప్పుడైతే అవినాష్ రెడ్డి అరెస్టు వరకు వచ్చి ఆగిపోయిందో ఆ తర్వాత ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. అందువల్ల నేను ఇవాళ మాట్లాడుతున్నాను అని కూడా ఆవిడ చెప్పింది. ఇది స్టాండ్ స్టిల్ అయిపోయింది, అందువల్ల ఈ ఇన్వెస్టిగేషను జరిగేటువంటి అవకాశం లేదు. So long as Jaganmohan Reddy గారు సీఎంగా ఉంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంటే. అందువల్ల ఇది చివరికి ప్రజాకోర్టులోనే తేలాలి అని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. నా సోదరుడిని మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకురావద్దు అని స్పష్టంగా చెప్పిందండి ఆవిడ. ఒకటి. రెండవ పాయింట్ ఏంటంటే, ఆవిడ ఐదేళ్ల నుంచి మాట్లాడకుండా నిన్న మాట్లాడింది అనేది ఒకటి గమనించాలి. రెండవది, ఆవిడ ఎక్కడా కూడా పొలిటికల్గా మాట్లాడలేదండి అప్పటికి ఇప్పటికీ. నిన్న కూడా యాక్చువల్గా ఆవిడ బాధంతా ఏంటంటే, నాకు స్పష్టంగా అర్థమైపోయింది ఎవరు బాధ్యులు దీనికి అనేది. నేను మొదట్లో నమ్మలేదు, నా ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు అనుకోలేదు నేను. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఏం చేయమంటే అది చేశాను. ఆ రోజున వాళ్లే మనుషులను పంపించి నన్ను ఢిల్లీకి పంపించి, ఎలక్షన్ కమిషన్కి పంపించి, ఎవరో ధర్మారెడ్డి అనే వ్యక్తి నా పక్కన వచ్చాడు, ఆయనే తీసుకెళ్ళాడు అని కూడా చెప్పారు. ఎవరు ఆ ధర్మారెడ్డి? బహుశా టీటీడీ ఈవో అయి ఉంటాడు. మొత్తానికి వీళ్ళందరూ కలిసి ఏం చెప్తే అది చెప్పాను నేను. ఎలక్షన్ కమిషన్కి అప్పట్లో ఆవిడ కంప్లైంట్ చేసిందండి, ఏమని? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నది, వాళ్ళు న్యాయం చేయరు, అందువల్ల సిబిఐ ఎంక్వైరీ వేయాలి దీని మీద అని. అట్లాంటిది తర్వాత జరిగిన పరిణామాలతోటి ఆవిడకి మరి ఆత్మజ్ఞానం అయిపోయింది, విషయం తెలిసిపోయింది ఎవరు బాధ్యులు అనేది. వాళ్ళని శిక్షించడానికి బదులుగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని రక్షిస్తున్నాడు అనే విషయం అర్థమైన తర్వాత ఆవిడలో ఆ బిట్టర్నెస్ పెరిగిందండి. అప్పుడు ఆవిడకి మనసు విరిగిపోయింది. అప్పటిదాకా ఆవిడ నమ్మింది, ఇది ఒకటేమో అసలు వాళ్ళు చేయలేదనుకుంది. ఆ తర్వాత అవినాష్ రెడ్డి వీళ్ళు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి సంబంధం లేదు అనుకుంది. ఆ తర్వాత అవినాష్ రెడ్డిని, వాళ్ళ తండ్రిని, భాస్కర్ రెడ్డిని, ఇతరులని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని రక్షించడానికి ఎంత దూరమైనా వెళ్తాడు అని అర్థమైన తర్వాత ఈయనకు కూడా ఇందులో సంబంధం ఉన్నది అనే విషయం అర్థమైంది. అయినా కూడా ఆవిడ నిన్న మాట్లాడినప్పుడు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉన్నదా అని అడిగితే, నేను ఎటువంటి ఆధారాలు లేకుండా నేనేం చెప్పలేనండి, కానీ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఇందులో ఉన్నారు అనేది స్పష్టమైపోయింది సిబిఐ ఎంక్వైరీలోనే. వాళ్ళిద్దరిని రక్షించడానికి ఎందుకు మరి మా అన్న అంత ప్రయత్నిస్తున్నాడు అనే విషయం అర్థం కావడం లేదు. ఆ తర్వాత ఆయన పాత్రను కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఆవిడేముంది, నన్ను నా భర్తని కూడా అనుమానితులని చెప్పి చెప్తున్నారు కదా వైసీపీ వాళ్ళు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళంతా చెప్తుంటారు, ఎప్పుడు సాక్షిలో రాస్తూ ఉంటారు. నో ప్రాబ్లం, మేము కూడా సస్పెక్ట్సే, మమ్మల్ని కూడా విచారించండి, నన్ను మా నా హస్బెండ్ని కూడా. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి గారు మిగతా వాళ్ళందరినీ కూడా విచారించండి, అందరినీ ఇన్వెస్టిగేషన్ చేయండి అని మాత్రమే చెప్పారు. సో ఈ మొత్తం బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా కనుక సంబంధం లేకపోతే ఈ ఇన్వెస్టిగేషన్ని సైంధవుడిలాగా అడుగడుగున ఇట్లా అడ్డుపడ్డు, అదొక్కటి చాలు, మిగతా విషయాలన్నీ పక్కన పెట్టండి. సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి తర్వాత వద్దు అని చెప్పి లెటర్ రాయడు.
సెంట్రల్ గవర్నమెంట్కి. ఆ తర్వాత ప్రతి స్టెప్లోనూ అడుగడుగున అడ్డుకోడు. అవినాష్ రెడ్డి అరెస్ట్ని కాకుండా మొత్తం పోలీసు యంత్రాంగాన్ని డిప్లాయ్ చేయడు. సిబిఐ అధికారులు కూడా బెదిరించడు. చివరికి సునీతారెడ్డి గారు వాళ్ళ హస్బెండ్ మీద కూడా వీళ్ళు అనుమానితులని చెప్పి, వీళ్ళు బెదిరించారని చెప్పి, వీళ్ళు చెప్తేనే నేను చెప్పానని చెప్పి కేసులు పెట్టించడు. ఇవన్నీ చేశాడు అంటేనే అందరికీ అర్థమైపోవాలి ఏంటి ఆబ్జెక్టివ్గా ఆలోచించే వాళ్ళకి. ఐదర్ సునీత గారిని కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎవరిని మనం ఎటువంటి ప్రిజుడిస్ లేకుండా ఆలోచిస్తే ఈ కేసులో స్పష్టంగా అర్థమయ్యేది ఏంటి అంటే, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్న శైలిని బట్టి ఎవరైనా అర్థం చేసుకుంటారు. సొంత బాబాయ్ మర్డర్ అయితే కన్సర్న్ లేదు, ఎవరు దోషులు అని చెప్పి కనుక్కోవాలి అనేటువంటి ఆలోచన లేదు. మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా చేతిలోకి వచ్చిన తర్వాత కూడా అందుకు చిన్న ప్రయత్నం కూడా చేయలేదు. చేయకపోగా అడుగడుగున అడ్డంకులు క్రియేట్ చేయడానికి ప్రయత్నించాడు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారికే ఇందులో సంబంధం ఉన్నది అనేది. ఆ తర్వాత ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఆవిడ చెప్పిన వాస్తవాలు కాబట్టి ఈ వాస్తవాల నుంచి డైవర్ట్ చేయడానికి ఇదిగో బీజేపీ, టీడీపీ, జనసేన అని చెప్పి డైవర్ట్ చేయడానికి టీవీ నైన్లో ఒక స్టోరీ వదిలేరు. ఆ స్టోరీ బ్లాస్టింగ్ న్యూస్ అని చెప్పి. ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎందుకు అది బ్లాస్టింగ్ న్యూస్ కాదని అన్నానంటే, ఒకటి అది న్యూస్ కాదు, అది మీ స్పెక్యులేషను. రెండవది, బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కూడా ఆ రెండు పార్టీలకు వచ్చే నష్టం లేదండి. వాళ్ళు పెట్టు పొత్తు పెట్టుకోకపోతే ఇంకేముంది, టీడీపీ జనసేనకు ఓట్లు రావు అని చెప్పగల వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఆంధ్ర రాష్ట్రంలో? సో బీజేపీ యొక్క పొత్తు ఉండాలి అని ఎవరైనా అనుకుంటే ఒకవేళ టీడీపీలో కానీ జనసేనలో కానీ ప్రధాన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలను ఎన్నికల్లో ఎదుర్కోవడానికి ఉపయోగపడుతుంది బీజేపీ కనుక మనతో ఉంటే అనేటువంటి ఆలోచన తప్ప బీజేపీ వల్ల అదనంగా ఇదిగో రెండు ఓట్లు వస్తాయి అనేటువంటి ఆలోచనతో కాదు. తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీకి ప్రధానంగా కొంత నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పి ఆ పార్టీలో వాళ్ళు గొడవ చేస్తున్నారు చాలామంది ఎప్పటి నుంచో అంతర్గతంగా. కాబట్టి పొత్తు పెట్టుకోకుండా ఉంటే కొన్ని వర్గాల ఓట్లు మనకు పోవు, అవి మనకు ఉంటాయి అనేటువంటి అభిప్రాయం ఉంది. కాబట్టి పొత్తు ఉన్నా లేకపోయినా కూడా ఒక రకంగా బ్యాలెన్స్ అవుతుంది. అది ఉంటే కొన్ని అడ్వాంటేజెస్, ఒకవేళ బీజేపీ తోటి టీడీపీకి పొత్తు లేకపోతే కొన్ని అడ్వాంటేజెస్. సో ఈ నేపథ్యంలో కొంపలు మునిగిపోయేదేమీ లేదు, ఇందులో బ్లాస్టింగ్ ఏమీ లేదు. ఈ దెబ్బకి మొత్తం అయిపోయింది బీజేపీ పని జనసేన పని అనుకోవడానికి. కాబట్టి క్లియర్గా ఇది డైవర్షనరీ టాక్టిక్. నిన్నంతా ఈ బ్లాస్టింగ్ న్యూస్ పేరుతోటి వాళ్ళు నడపడం. ఇంకొక పాయింట్, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నారో వాళ్ళ ఛా ఛానల్ సాక్షి టీవీని పక్కన పెట్టండి. అది కాకుండా వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి T V nine, N T V, ten T V ఇట్లాంటివన్నీ కూడా సునీత గారి ప్రెస్ మీట్ని, ఢిల్లీలో జరిగిన ప్రెస్ మీట్ని ఇవ్వలేదండి. గమనించాల్సిన విషయం. మొత్తం లైవ్ అవ్వకపోవచ్చు, కానీ అసలు జరిగిందని, ఆవిడ ఈ రకమైన ఆరోపణ చేశారని, ఆవిడ ఈ రకమైన పిలుపునిచ్చారని అనేంతవరకైనా ఉండాలి కదా. ఆవిడ చాలా విషయాలు మాట్లాడింది యాక్చువల్గా, అందులో అసలు వాటిని ముట్టుకోవాలా.
అదొకటి గమనించాల్సిన విషయం. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నేషనల్ మీడియా అంశం కూడా మాట్లాడుకోవాలండి. ఏమంటే ఢిల్లీలో ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నేరుగా ముఖ్యమంత్రి గారి చెల్లెలే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఢిల్లీలో ఈయనకు ఓటు వేయొద్దు, ఎందుకంటే ఈయన తన సొంత బాబాయ్ హత్యని హత్యలో ఉన్నటువంటి నిందితుల్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్తే అది వార్త కాదా నేషనల్ మీడియాకి? ఒకప్పుడు నేషనల్ మీడియా ఇటువంటిది ఏదైనా ఉంటే ఒక ముఖ్యమంత్రికి సంబంధించి నేరుగా ఆయనకు ఒక హత్యతో సంబంధం ఉన్నది అంటే నిజంగా బ్లాస్టింగ్ న్యూస్ అండి అది నేషనల్ లెవెల్లో ఒకప్పుడు. అట్లాంటిది ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం కావచ్చు, ఆయన పలుకుబడి కావచ్చు, ఆయనకున్న క్లౌట్ కావచ్చు, ఢిల్లీలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఆ ప్రెస్ మీట్కి రాలేదండి. ఎన్డీటీవీ కావచ్చు, లేకపోతే ఇండియా టుడే, ఇట్లాంటివి చాలా ఉన్నాయి కదా, ఎవరు కూడా పట్టించుకోవాలి. అది ఒక ముఖ్యమంత్రికే నేరుగా అది తన సొంత బాబాయ్ హత్యలో ప్రమేయం ఉంది అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఆరోపణలు చేసిన వాళ్ళు ఎవరో పొలిటికల్ ఎనిమీస్ అనుకోండి, పొలిటికల్ ఎనిమీస్ అయినా కూడా దానికి ప్రాధాన్యత ఉంటుంది. ఇక్కడ పొలిటికల్ ఎనిమీ కాదు, ఆవిడ అసలు పాలిటిక్స్లో లేదు. ఆవిడ యాక్చువల్గా నిన్న మొన్నటి వరకు ఆ ఫ్యామిలీలో వాళ్ళనే నమ్ముకుంది, బయట వాళ్ళు ఎవరో చేశారు అంటే నిజమే అనుకుంది. అటువంటి వ్యక్తి బయటకు వచ్చి ఇవాళ మాట్లాడితే దాన్ని కవర్ చేయలేదండి నేషనల్ మీడియా. అదొకటి గమనించాల్సిన విషయం ఇక్కడ. అంటే ఏ స్థాయిలో వాస్తవాలని పూడ్చి పెడతారు, పూడ్చి పెట్టాలనుకుంటే ఏ విధంగా చేస్తారు అనడానికి స్టేట్ లెవెల్లో జరిగినవి, నేషనల్ మీడియాలో కూడా జరుగుతున్నవి అర్థం చేసుకోవాలి అందరం. సో దీన్ని డైవర్ట్ చేయడానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని తీసుకొచ్చేదో మాట్లాడించారండి. ఏంటి ప్రధానంగా ఆవిడ స్టార్టింగ్లో ప్రెస్ మీట్లో ఏమని చెప్పిందంటే, చాలామంది తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎంతోమంది సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఎవరెవరో బయట కనిపించి వాళ్ళు వచ్చి మీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామని చెప్తుంటారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు అని చెప్తూ ఇంకా చాలామంది నాకు హెల్ప్ చేశారు, ఈ చాలా రాజకీయ పార్టీల నాయకులు కూడా నాకు సాలిడారిటీ ప్రకటించారు, లేక నాకు నన్ను పలకరించారని చెప్పి అన్ని అందరి పేర్లు చెప్పిందండి. అందులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితో పాటు సిపిఐ, సిపిఎం నాయకులు, బీజేపీ నాయకులు, రకరకాల బయట ఉన్న వ్యక్తులు అందరి పేర్లు చెప్పింది. వీళ్ళందరూ కూడా సాలిడారిటీ ప్రకటించారు, వాళ్ళందరికీ కృతజ్ఞతలు అని చెప్పి, దాంతోపాటు సివిల్ సొసైటీలో ఉండేటువంటి పలువురు వ్యక్తులు చాలామంది బయట పడకపోయినా సరే అంతర్గతంగా కూడా నాకు ఫోన్లు చేసి నాకు నా పోరాటానికి మద్దతు తెలిపారు అని చెప్పి ఆవిడ చెప్పింది. దాన్ని పట్టుకొని అదొక్కదాన్ని పట్టుకొని చూసారా చంద్రబాబు నాయుడు మాట్లాడిస్తున్నాడు అనేది ఆర్గ్యుమెంట్ అనమాట. ఇట్లు నర్రెడ్డి సునీత అని చెప్పి సాక్షిలో వార్త. ఏంటి ఎవరైనా ఊహిస్తారండి వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె మీద సాక్షి అనే పత్రికలు ఇట్లా వస్తాయా అని? ఆయన సొంత చెల్లెలు షర్మిల మీదే వస్తున్నాయి కాబట్టి ఈవిడ మీద రావడం ఏముందండి, కజిన్ మీద రావడం ఏముంది? ఆయన ఓన్ సిస్టర్ మీదనే బండబూతులు రాయిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇది పెద్ద విశేషంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదనుకోండి. మొత్తానికి వీళ్ళు చెప్ప చెప్పదలసిన పాయింట్ ఏమిటంటే చంద్రబాబు నాయుడే మాట్లాడిస్తున్నాడు, చంద్రబాబు నాయుడు పలుకుల్నే ఆవిడ పలుకుతోంది. ఒక్క క్షణం అది నిజమేమో అని చెప్పి చూద్దామండి.
చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలే చెప్తే ఆవిడకి ఏమొస్తుంది? ఆవిడకి ఏమన్నా పొలిటికల్ అంబిషన్స్ ఉన్నాయనుకోండి. ఇప్పుడు పాలిటీషియన్లు అందరూ అంతే కదా, ఏ పార్టీలోకి వెళదాం అనుకుంటే ఆయన మహానుభావుడు అని పొగుడుతారు. అసలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పుట్టిన మహావిష్ణువు అని చెప్పి ఆ రోజుల్లో దీక్షితులు గారు కూడా పొగిడాడు కదా, అట్లనే రాజకీయ నాయకులు అందరూ పొగుడుతుంటారు. దళితుల కోసం నిలబడ్డాడు, అసలు ఆయనే పెద్ద దళితుడు, ఆయనే పెద్ద పేదల ప్రతినిధి అని పొగుడుతారు. లేకపోతే చంద్రబాబు నాయుడు పార్టీలోకి రావాలంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టి జ చంద్రబాబు నాయుడు చాలా గొప్పవారని మాట్లాడతారు. పొలిటికల్ అంబిషన్స్ ఉన్నప్పుడు ఆవిడకి పొలిటికల్ అంబిషన్స్ లేవు కదా, ఏ ఉద్దేశంతో ఆవిడ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటల్ని బయటకు చెప్తుంది? చంద్రబాబు నాయుడు గారు అంతగా అంత చక్కగా చెప్పలేరండి. ఆవిడ చాలా బ్రహ్మాండంగా మాట్లాడింది నిన్న ఢిల్లీలో. తెలుగులో అంత ఫ్లూయెన్సీ లేదు కానీ ఆవిడకి ఇంగ్లీష్లో ఆవిడ చెప్పదలుచుకున్న విషయాన్ని చాలా చక్కగా చెప్పింది, చాలా బ్యాలెన్స్డ్గా చెప్పింది. అవి మొత్తం కనుక విన్నవాళ్ళు ఎవరైనా సరే ఆబ్జెక్టివ్గా ఉండేవాళ్ళు, వీటన్నిటికి దూరంగా ఉండేవాళ్ళు, పొలిటికల్ ఆలోచన లేని వాళ్ళు కూడా ఇవన్నీ విన్న తర్వాత నిజంగా ఈ కేసులో ఏం జరిగిందని చెప్పి అర్థం చేసుకుంటారండి. అయినా కూడా ఏదో ఒకటి ప్రచారం చేసి మనం నమ్మించగలం జనాన్ని అని చెప్పి ఆ సునీత అనే ఆవిడ మన చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అదే చెప్తున్నారు, ఆయన ఆడమన్నట్టల్లా ఆడుతున్నారు అని చెప్పి మొత్తం రాసుకున్నారు సోషల్ మీడియాలో కూడా. నిన్న అదే అటాక్, వాళ్ళు చేసిన అటాక్. ఏమైనప్పటికీ సునీత గారు బయటకు వచ్చి అంత స్పష్టంగా, ఆవిడ ఐదేళ్ళు అయిపోయింది కదండి, విసిగిపోయింది ఆవిడ. అందువల్ల నిన్న బయటకు వచ్చి ఈ ప్రభుత్వం కనుక వస్తే న్యాయం జరగదనేది వాస్తవం, అది కూడా అందరికీ తెలుసు. అందువల్ల ఈ ప్రభుత్వం రాకూడదు, వస్తే చాలా అడ్డంకులు క్రియేట్ చేస్తారు, ఈ కేసు ముందుకు సాగదు, దోషులు బయటపడరు అనే మాట ఓపెన్గా చెప్పటం ఈ ఎన్నికల ముందు ఖచ్చితంగా అది ఇంపార్టెంట్ ఇష్యూ, ఇంపార్టెంట్ న్యూస్ అండి, ఇంపార్టెంట్ డెవలప్మెంట్ అది. ఇక నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విద్యా దీవెన మీటింగ్ ఏదో పెట్టుకున్నారండి. ఇట్లా ప్రతిసారి మూడు రోజులకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని ప్రభుత్వ ధనంతో పెద్ద ఫుల్ పేజ్ యాడ్లు వేసుకొని ప్రభుత్వ ధనంతో బ్రహ్మాండమైనటువంటి సభా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. మొత్తం చేసేది ఎలక్షనీరింగే, కంప్లీట్గా ఎలక్షన్ క్యాంపెయిన్ అంతా. కానీ ప్రభుత్వ డబ్బు, ప్రభుత్వ యంత్రాంగం అన్ని పనులు చేసి పెట్టాలి ఆయనకి. చేసి పెడితే ఆయన వచ్చి మాట్లాడతాడు. జనం మాత్రం నరకం అనిపిస్తున్నారు అనుకోండి, ఎందుకంటే రెండు మూడు కిలోమీటర్ల దరిదాపులకి ఎవరిని రానివ్వరు. ఇక ఈ డ్వాక్రా మహిళలను బలవంతంగా తీసుకొస్తారు. స్టూడెంట్స్ని నిన్న చూశాను నేను, ఒక ప్రతి కాలేజీ నుంచి వెళ్ళినాయట అట్లా. అదేంటంటే ముఖ్యమంత్రి గారి సభకి ఎవరైతే ఈ విద్యా దీవెన ఈ గవర్నమెంట్ స్కీమ్స్ పొందుతున్నారో వాళ్ళంతా చచ్చినట్టు వెళ్ళాలి అని రిక్వెస్ట్ అంటారనుకోండి, కానీ యాక్చువల్గా తప్పనిసరిగా వెళ్ళాలి. వాళ్ళందరినీ గంటలు గంటలు అక్కడ కూర్చోబెట్టి నానా రకాలుగా ఏడిపిస్తున్నారు. అవన్నీ పక్కన పెడితే మీరు ఈ సభాస్థలి ఫోటో చూడండి, కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క కార్యక్రమం లాగా ఉంటుందండి. ఆ మొత్తం కలర్స్ అన్నీ వాళ్ళ వాళ్ళ పార్టీ కలర్స్ వేసుకుంటారు, పైన షామియానా అంతా వాళ్ళ కలర్స్ వేసుకుంటారు. ఇంత ఓపెన్గా రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా వీళ్ళు వ్యవహరిస్తుంటే ఎవరూ ఏమి పట్టించుకోరండి వ్యవస్థలు. అది గమ్మత్తు. ఎన్నికల కమిషన్ వాళ్ళు ఎంతసేపటికి ఎవరో మాకు చెప్తే ఏదైతే మేము పట్టించుకోం, ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి తెలియదండి అంటే ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ రాలేదు అని అంటారు. కానీ ఎన్నికల వాతావరణం వచ్చిందా లేదా, సరే ఎన్నికల కమిషన్ పక్కన పెట్టండి, బయట ఉన్నటువంటి యంత్రాంగం ఎవరైనా సరే, కోర్టులు కానీ ఎవరైనా ఇది పట్టించుకోవద్దా? మీరు ఎన్నికల ముందు కంప్లీట్గా ప్రభుత్వ ధనంతో మీ సొంత పార్టీ ప్రచారం చేసుకుంటూ ఆ రంగులన్నీ వేసుకొని, షామియానాలు ఆ కలర్లో వేసుకొని, అక్కడ మొత్తం ఫ్లెక్సీలన్నీ మీ పార్టీ కలర్స్లో వేసుకొని, అది పార్టీ కార్యక్రమమా ప్రభుత్వ కార్యక్రమమా తేడా లేకుండా చేస్తుంటే, ప్రజాధనాన్ని ఆ విధంగా దుర్వినియోగం చేస్తుంటే, తమ పార్టీ ప్రచారాన్ని ఆ విధంగా చేసుకుంటుంటే అడ్డుకునేటువంటి వ్యవస్థ అనేది మన దగ్గర లేకపోవటం డెమోక్రసీలో చాలా దురదృష్టకరం అండి అది. ఇక సాక్షి వారు రంగులు మార్చారండి. ఎంతమంది గమనించారో తెలియదు. సాక్షి టీవీ రంగులు మారినాయి ప్రస్తుతం, మరి పేపర్కి తర్వాత మారుస్తారేమో తెలియదు. నీలి రంగు పెట్టుకున్నారు. ఎల్లో మీడియా ఎల్లో మీడియా అంటారు కానీ పాపం వాళ్ళ సాక్షి అంతా ఎల్లోనే, పైనుంచి కింద వరకు పూసుకుంటారు ఎల్లో. నిజమైన ఎల్లో మీడియా అండి అది. ఎల్లో మీడియా అంటానికి అర్థం కూడా బహుశా తెలిసి ఉండదు వాళ్ళందరికీ. ఎల్లో మీడియా అంటే ఒరిజినల్గా ఏంటంటే ఎవరైతే ఎటువంటి ఆధారాలు లేకుండా స్పెక్యులేషను, రూమర్లు, గాసిప్పు, అభాండాలు వేస్తూ రాస్తారో అటువంటి పత్రికలు ఎల్లో మీడియా అనేవారు. ఒకప్పుడు ఎల్లో కలర్లో వచ్చేవి అవి బ్రిటన్లో ఎక్కడో ఆ పేరు వచ్చింది దానికి. ఎల్లో మీడియా అంటే నిజాలు చెప్పనటువంటి మీడియా, లేకపోతే రూమర్లే నిజాలు అన్నట్టుగా ప్రచారం చేసే మీడియా. దానిని వీళ్ళు ఎవరిని అంటారు? ఈనాడుని అంటారు, ఆంధ్రజ్యోతిని అంటారు. గమ్మత్ ఏమిటంటే వాళ్ళదంతా ఎల్లో కలర్లో పూసుకున్నారు, సాక్షి పత్రిక కానివ్వండి, సాక్షి టీవీ కానివ్వండి. మరి ఇప్పుడు కంప్లీట్గా మనం మార్చేసేయాలనుకున్నారేమో, సాక్షిని కంప్లీట్గా ఆ వాళ్ళ బులుగు కలర్లో మార్చారండి. మరి అందరికీ సాక్షిలో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఈ యూనిఫామ్లు కూడా ఇస్తారేమో బ్లూ కలర్లో, తెలియదు. రేపు గవర్నమెంట్లో మళ్ళీ అధికారంలోకి వస్తే కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ బులుగు రంగు బట్టలు వేసుకోవాలి అంటారేమో తెలియదు. ప్రస్తుతానికి సాక్షిని మార్చారు బులుగు రంగులోకి, చూడొచ్చు మీరు స్క్రీన్ మీద. ఇక ఈ హరిరామ జోగయ్య గారు యాక్చువల్గా నిన్న చెప్పాను నేను, మీ కర్మ అని చెప్పి లాస్ట్ ఒక లెటర్ రాశాడు, చిన్న లెటరు. ఇక ఇంతటితో బహుశా ముగిసిందేమో ఈ జోరీ గోళ అని. కాదు, మళ్ళీ నిన్న రాశాడండి. దీన్ని బట్టి స్పష్టంగా ఏం అర్థమవుతుందంటే ఇతను ఖచ్చితంగా ఎవరి మరి ఆదేశాల మేరకు పనిచేస్తున్నాడండి, ఎవరి ప్రయోజనాల కోసమో పనిచేస్తున్నాడు, అందులో డౌట్ లేదు. లేకపోతే నిన్న రాసిన తర్వాత మీ కర్మ, మీరు నేను చెప్పింది వింటలేదు అని అన్న తర్వాత మళ్ళీ లేఖ రాయాల్సిన అవసరం లేదు. మళ్ళీ రాశాడు, పెద్ద లేఖ రాశాడు నిన్న, అంటే కొత్త ఉత్సాహంతో రాశాడు. ఆ లేఖ అంతా చెత్త అనుకోండి, అదంతా చదవను నేను, కానీ ఒక్కటే ఆయన రాసిన పాయింట్, దాన్ని బట్టి అర్థం చేసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. అదేంటంటే ఈయన్ని మన పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజీ వీరుడిగా వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో మాట్లాడతాడు. అదట అట్లా మాట్లాడితే దానిని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఖండించడం లేదట.
అది పెద్ద నేరంగా కనిపిస్తుంది ఆయనకి. చూసారా, ఆయన ఎందుకు ఖండిస్తారండి వాళ్ళు? ఖండించడం అంటే వాడు చెప్పింది నిజమని చెప్పి అనుకోవడం అనమాట. వాళ్ళు ఎవరో చెప్పిందని పనికి మాలిందని ఎందుకు ఖండిస్తారు వీళ్ళు? అందులో వాస్తవం లేదనే విషయం అందరికీ తెలుసు కాబట్టి ఎవరు ఖండించరు. లేదు లేదు మేమేం డబ్బులు ఇవ్వడం లేదండి పవన్ కళ్యాణ్కి అని చంద్రబాబు నాయుడు చెప్పాలండి. దాన్ని బట్టి ఇతని యొక్క ఎంత దుష్ట ఆలోచన అర్థమవుతుంది. అట్లా ఎందుకు చెప్తారు? చెప్పరు కదా. ఇంకా గమ్మత్ ఏమిటంటే ఆ ఆరోపణ ఎవరైతే చేశారో వైసీపీ వాళ్ళు, జ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళనేమన్నాడు హరిరామ జోగయ్య గారు, దాన్ని ఖండించలేదట చంద్రబాబు నాయుడు, లోకేష్. అందువల్ల వాళ్ళు తప్పుడు వ్యక్తులట. ఇది పక్కన పెడితే పవన్ కళ్యాణ్కి ఇన్ని సలహాలు ఇస్తాడు, ఆ సలహాలు వింటలేదంటాడు హరిరామ జోగయ్య గారు. ఇప్పుడు ఆయన కొడుకే చేగొండి సూర్యప్రకాష్, ఆయన జనసేనలో ఉన్నట్ట. ఆయన వెళ్ళి నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆ పార్టీలో చేరాడండి. మరి హరిరామ జోగయ్య గారు ఆయన కొడుకు కూడా చెప్పుకోలేకపోయాడా చేరాలో లేదో, లేక ఆయన చేరమన్నాడా? చేరవద్దన్నా కూడా వినకుండా మరి ఆ సూర్యప్రకాష్ గారు చేరాడా జగన్ తోటి? ఊరికే చేరాడా, మాట్లాడుకున్నాడా? ఎందుకంటే హరిరామ జోగయ్య గారు ఏమంటారు, ఇదిగో రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఇవ్వాలి ముందే, అది మాట్లాడుకోవాలి, మీరు ఎనభై సీట్లు అడగాలి అని సలహా ఇచ్చారు కదా పవన్ కళ్యాణ్కి. మరి మీరు మీ కుమారుడికి చేగొండి సూర్యప్రకాష్కి మరి నువ్వు ఎమ్మెల్యే ఇస్తావా, ఎంపీ ఇస్తావా, ఎన్ని సీట్లు ఇస్తావు నాకు అని చెప్పి, ఆ తర్వాత మంత్రి పదవి ఇస్తావా లేదా, ఇవన్నీ మాట్లాడుకున్నాడా, మాట్లాడుకోలేదా? లేదు మరి సూర్యప్రకాష్కి నాకు సంబంధం లేదు, ఆయన రాజకీయ జీవితం ఆయనదే అని చెప్పి అంటారా హరిరామ జోగయ్య గారు? అట్లా అంటే మీ కుమారుడి మీదే మీరు మరి మరి ఆయనకే సలహాలు ఇవ్వలేనటువంటి వ్యక్తి ఒక పార్టీ నాయకుడికి ఎట్లా సలహాలు ఇస్తారు? ఆ సలహాలు వినలేదని ఈ రకమైన పనికిమాలిన లేఖలు ఎందుకు రాస్తారు? ఇక చివరిగా ఒక ఇంట్రెస్టింగ్ ఇంపార్టెంట్ న్యూస్ అండి. గతంలో కూడా నేను ప్రస్తావించాను అది. దీన్ని ఏంటంటే మంగళగిరిలో లోకేష్ ఓడిపోయాడు. లోకేష్ చాలా లైట్ వెయిట్ మరి కంటెండర్ అని చెప్పి అన్నట్టుగా వైసీపీ వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు. గతంలో వాస్తవానికి లోకేష్ మరి ఆ స్థాయిలో తను తాను రాజకీయ నాయకుడిగా ప్రొజెక్ట్ చేసుకోవడంలో కొంత ఫెయిల్ అయిన మాట కూడా వాస్తవం. కానీ ఆ తర్వాత ఎక్కడ ఓడిపోయాడో అదే మంగళగిరిలో నేను నిలబడతానని చెప్పి ఆ తర్వాత అతను చాలా కష్టపడి రాష్ట్రం అంతా తిరిగి మంగళగిరిలో కూడా ప్రతి వీధి వీధి తిరిగి కొంత పట్టు సంపాదించాడు. ఇప్పుడు అందులో సందేహం లేదు. ఇవాళ లోకేష్ అంటే యాక్చువల్గా వైసీపీలో కొంత భయం ఏర్పడిన మాట కూడా వాస్తవం. ఎందుకంటే చంద్రబాబు నాయుడులా కాకుండా ఇతను కనుక పొరపాటున అధికారంలోకి వస్తే ఈసారి మన సంగతి చూస్తాడు అనేటువంటి ఒక భయం కూడా ప్రవేశించింది. ఈ నేపథ్యంలో మంగళగిరిలో ఓడించారు ఎట్లయినా అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారండి. ఫస్ట్ ఆళ్ల రామకృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వకుండా పంపించేశారు, అందరికీ తెలుసు. ఎందుకోసం గంజి చిరంజీవిని అక్కడ పెట్టి బీసీ కార్డుతో గెలవాలి ఎట్టి పరిస్థితుల్లో లోకే లోకేష్ మీద అని చెప్పి. పోనీ దానికన్నా కట్టుబడి ఉన్నారా? లేదు. ఇప్పుడు తాజాగా మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూతురు లావణ్యని ఇన్ఛార్జిగా ప్రకటించారట, నిన్న ప్రకటించారు మంగళగిరి వైసీపీ ఇన్ఛార్జిగా లావణ్య. దీన్ని బట్టి స్పష్టంగా ఏమర్థమవుతుందండి, చాలా గింజుకుంటున్నారు మంగళగిరిలో. చాలా ఈజీ, నల్లేరు మీద నడక వైసీపీకి, లోకేష్ ఏమున్నది అని చెప్పి అన్నవాళ్ళు ఇవాళ జుట్టు పీకుంటున్నారు, ఏ విధంగా ఓడించాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి పెద్ద స్ట్రాటజిస్టు, ఏదో ఒక నిర్ణయం తీసుకున్నాడంటే దానికి కట్టుబడి ఉంటాడు లాంటి మాటలన్నీ కూడా వాటికి పెద్దగా ఏమీ ప్రాతిపదిక లేదని చెప్పి అర్థమవుతోందండి. ఇప్పుడు మూడోసారి మూడో కృష్ణుడు వచ్చారు, లావణ్య అట, కాండ్రు లావణ్య. ఆవిడ మురుగుడు హనుమంతరావు కోడలు కూడానట. సో మురుగుడు లావణ్య ఆవిడ. దీంతో పాటు ఏంటంటే నెల్లూరులో కూడా పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయి, పోటీకి క్యాండిడేట్ లేనటువంటి ఒక పరిస్థితి వచ్చిందండి వైసీపీకి. గమనించాల్సిన విషయం అది. ఇప్పటికీ మూడు నాలుగు సార్లు మార్చారు క్యాండిడేట్స్ అనేక చోట్ల జగన్మోహన్ రెడ్డి. దానివల్ల ఆయన వీక్నెస్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. అసలు నేను పూచిక పొలం నిలబెట్టి కూడా గెలిపించుకోగలను అనేటువంటి ధోరణిలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ క్యాండిడేట్ల కోసం రాష్ట్రం అంతా వెతుకుతున్నాడండి. నెల్లూరులో అందరూ వెళ్ళిపోయేసరికి తాజా వార్త ఏమిటంటే విజయసాయిరెడ్డి గారిని నెల్లూరు ఎంపీ మరి ఇన్ఛార్జో ఏదో సమన్వయకర్త ఏదో అంటారు కదా వీళ్ళు, ప్రకటించారట. చివరికి విజయసాయిరెడ్డిని కూడా మరి లోక్సభ ఎంపీ స్థానానికి దింపాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ స్థానానికి ఇప్పుడు ఎంతమందిని మార్చారో లెక్కలేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు, అంతకుముందు వేరే వాళ్ళు అన్నారు. ప్రతి చోట ఇదే విధంగా జరుగుతోందండి. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారి బలమంతా కూడా మరి అది బలం కాదు, అది వాపు అని చెప్పి, బలుపు కాదు వాపు అంటారు కదా, స్పష్టంగా అర్థమవుతోంది. ఐదేళ్లలో ఆ విధంగా ఆయన తన పరిస్థితిని తానే మార్చుకున్నాడు అన్నమాట. ఆ పరిస్థితిని తెచ్చుకున్నాడు ఆయనే. ఇవండి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.